నమస్తే అండి. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం poli padyami ఎప్పుడు వచ్చింది, అలాగే ఏ సమయంలో దీపాలను వదిలిపెడితే మంచిది అనేది ఈ రోజు వీడియోలో చూద్దాం. పాడ్యమి తిథి నవంబర్ ఇరవై గురువారం పది గంటల ముప్పై ఆరు నిమిషాలకు ప్రారంభమై రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై ఒకటి శుక్రవారం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు అయితే ఉంటుంది. నవంబర్ ఇరవై ఒకటి శుక్రవారం సూర్యోదయానికి పాడ్యమి తిథి ఉంటుంది కాబట్టి ఆ రోజే పోలి పాడ్యం జరుపుకుంటారు. మరి దీపాలను ఏ సమయంలో వదిలితే మంచిది అంటే మనకు ప్రతిరోజు ప్రారంభం అనేటువంటిది బ్రహ్మి ముహూర్తంతో ప్రారంభమవుతుంది. అది నవంబర్ ఇరవై ఒకటో తారీఖున నాలుగు గంటల నుంచి నాలుగు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు అయితే ఉంది. ఆ సమయంలో దీపాలను వదిలితే చాలా మంచిది. ఒకవేళ ఆ సమయంలో వదలడం వీలు పడలేదు అంటే ఆ తర్వాత సమయాన్ని అరుణోదయం అంటారు. అది ఎప్పటి వరకు అంటే నాలుగు గంటల నలభై తొమ్మిది నిమిషాల నుంచి ఆరు గంటల పదిహేను నిమిషాల వరకు ఆ సమయంలో వదిలినా కూడా మంచిదే అండి. ఆ సమయంలో కూడా వదలడం వీలు పడలేదు అంటే సాయంత్రం ఐదు గంటల ముప్పై రెండు నిమిషాల తర్వాత దీపాలను వదిలే ప్రయత్నం చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.